మీకు అందరికీ సందేశం ఇస్తారు. ఇచ్చిన తర్వాత ఎక్కడైతే మనం ఆ సార్కి అలగాట్ చేశామో ఆ విలేజ్ స్వయంగా వచ్చి.
ఈరోజు మీకు తెలుసు ఈ ప్రోగ్రాం ఏమని, ఇది మంచి ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన వెంటనే ఆ రోజైతే ఏదైతే మీకు అందరికి హామీ చేశారో హామీలో బాగా భాగంగా కొన్ని పథకాలు కూడా చేయడం జరిగింది. మన ఇంట్లో చదువుకున్నటువంటి విద్యార్థులు అంటే డిఐసికి మొదటి సంతకం పెడతాన్నారు. సుమారు పదహారు వేల మూడు వందల నలభై మందికి డిఐసి సంతకం పెట్టారమ్మా. రేపు పెన్షన్లు మూడు వేల నుంచి నాలుగు వేలు, ఆరు వేలు ఈ విధంగా చేసి సుమారు నాలుగు వేల రెండు వందల తొమ్మిది కోట్లు నెలకు పెరగడం జరిగిందమ్మా. ఇదన్నిటికంటే ఒక ఎత్తు అవుతే ఎక్కడైనా చిన్న సంఘటన జరిగితే మీకు ఇమీడియట్గా అధికారులు వస్తున్నారమ్మా. అధికారులు స్పందించి చిన్న స్థాయి నుంచి పై స్థాయి వరకు మనకి ఇక్కడ ఉన్నటువంటి సచివాలయంలో సిబ్బంది నుంచి ఉన్నతాధికారి కలెక్టర్ గారి వరకు కానీ ఎస్పీ గారి వరకు కానీ ఫోన్ చేస్తే మీకు స్పందిస్తున్నారమ్మా. ఇది మంచి ప్రభుత్వం. అందరికీ ఆరోగ్య బీమా మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే మొదటి సుమారు ఏడు వందల కోట్లు ఇమీడియట్ ఆరోగ్య బిల్లు ఇచ్చారమ్మా. ఇది మంచి ప్రభుత్వమా కాదమ్మా?
మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వంద రోజుల్లో ఎటువంటి కార్యక్రమాలు మనం చేపట్టామో అవన్నీ కూడా చాలా వివరంగా మీకు చెప్పడం జరిగింది. మేమందరము ప్రభుత్వం వచ్చిన తర్వాత, కలెక్టర్కి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు మా అందరికీ ఒకటే ఆదేశాలు ఇచ్చారు. నాకు అభివృద్ధి, సంక్షేమం రెండు కూడా ఒకటే విధంగా ముందుకు తీసుకెళ్ళాలి కలెక్టర్లందరూ అని చెప్పి, అదేవిధంగా కొ- కొత్త ప్రభుత్వం ఇది ఒక ప్రజా ప్రభుత్వం అంటే ప్రజల్ని ముందుంచి వాళ్ళ సమస్యలు ఏంటి, వాళ్ళకు రోజువారు వచ్చే సమస్యలు ఏంటి, అవి ముందు క్షేత్రస్థాయిలో కలెక్టర్లందరూ వెళ్ళి కనుక్కొని తెలుసుకొని వాటిని ఎలా పరిష్కారం చేయాలనేదే మాకు ఇచ్చినటువంటి మొదటి ఆదేశం. దాంట్లో భాగంగానే అప్పటి నుంచి వీలైనంత వరకు తరచుగా క్షేత్రస్థాయిలోకి వెళ్ళి ప్రజలతో కలెక్టర్లందరూ కూడా సమస్యలు తెలుసుకొని వాటిని ఎలా పరిష్కారం చేయాలనే ఉద్దేశంతో ముందుకెళ్తున్నాం.
అంతేకాకుండా ఈ వంద రోజుల్లో ప్రభుత్వం ఎన్నో పెద్ద పెద్ద కార్యక్రమాలు, మంచి కార్యక్రమాలు, ప్రజలకి కావాల్సినటువంటి కార్యక్రమాలు అన్నీ కూడా చేసింది. ముఖ్యంగా ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు తొలి సంతకం మెగా డిఎస్సి, అంటే నిరుద్యోగులకి ఆయన ఒక బాసటగా నిలిచి మెగా డిఎస్సి సంతకం చేయటం జరిగింది. దాన్ని కూడా త్వరలోనే మెగా డిఎస్సి మనందరికీ అందుబాటులోకి రాబోతుంది. చాలామంది నిరుద్యోగులకి అదొక గొప్ప అవకాశం. అదేవిధంగా పెన్షన్స్, పెన్షన్కి సంబంధించి సామాజిక పెన్షన్లు చూసుకుంటే ఎక్కడా కూడా మన దేశంలోనే ఎక్కడా ఇవ్వనంత పెన్షన్లు కేవలం మన ఒక్క రాష్ట్రంలోనే గౌరవ ముఖ్యమంత్రి గారు ఇస్తున్నారు. ఇంత పెన్షన్స్, ఇంత పెద్ద ఎత్తున ఇంతమందికి పెన్షన్లు ఎక్కడ కూడా ఏ రాష్ట్రంలో కూడా లేదండి. గడిచిన మూడు నెలలు కూడా పెన్షన్లు మన జిల్లాలో మొదటి రోజునే ఆరు గంటలకు మొదలు పెడితే పది గంటల లోపే సుమారుగా తొంభై ఏడు తొంభై ఎనిమిది శాతం పది గంటలలోపే ఇచ్చేస్తున్నాం. అంత నిబద్ధతతో అధికారులు కూడా నిజంగా మెచ్చుకోవాలి అందరూ.
సార్ వచ్చారు, వచ్చిన గవర్నమెంట్ వచ్చిన పది రోజులకంతా మొత్తం క్లీన్ చేసాం. గతంలో ఎట్లుండింది, ఇప్పుడు ఎట్లుంది కాలువలు. ఇంకా ఎత్తుకుంటే ఈ మంగళం పంచాయతీ, ఉమ్మడి మంగళం పంచాయతీకి ఒక కోటి అరవై లక్షల రూపాయలతో డ్రైనేజ్ చేసి క్లీన్ చేసి ఎన్ఆర్జీఎస్ సార్ సపోర్ట్తో ఎన్ఆర్జీఎస్ ద్వారా మూతలేసి క్లీన్ చేస్తాం. అంటే ఎక్కడ కానీ దోమలు కానీ కాలువలు ఓపెన్ ఉండదు. ఇది తెలుగు గంగా చేస్తున్నాం. తెలుగు గంగా వాటర్ వస్తూ ఉంది.